Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. చాలామందికి అర్థమయ్యే ఉంటుంది, గుర్తొచ్చి ఉంటుంది. ఇది ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తోకపల్లి గ్రామంలోని శ్రీ యోగానంద నరసింహ మహర్షి స్వామివారి దేవస్థానంలోని గోశాల. ఇక్కడే మన Abhayanth తన యొక్క సంతానానికి జన్మనిచ్చింది. అంటే Abhayanth ద్వారా మహానంది విజేత Abhayanth వీర ద్వారా ఇక్కడ గోమాతకు బుజ్జి బుల్లి జూనియర్ Abhayanth వీర పుట్టింది. తనకి నేను పేరు పెట్టాను తనకి యోగానంద నరసింహ అని. ఎందుకంటే యోగానంద నరసింహ మహర్షి అవధూత స్వామివారి ఆశ్రమంలో గోమాతకు జన్మనిచ్చింది కాబట్టి యోగానంద నరసింహ అని పేరు పెట్టాను. మీ అందరికీ తెలుసు. ఇప్పుడు తను 2 నెలలు పూర్తి చేసుకుని 3వ నెలలో ఉంది. తనను చూపించడానికే నేను ఇక్కడికి వచ్చాను. చూడండి, చక్కని గోమాతలు, చక్కని లేగదూడలు ఎంత చక్కగా ఉన్నాయో. రోజు కొండకి బీడుకి మేపుకెళ్ళి మేపుకొస్తూ ఉంటారు ఈ గోవుల్ని. చాలా చక్కగా ఆలనా పాలనా చూస్తూ ఉంటారు ఈ ఆశ్రమ నిర్వాహకులు, ఈ ఆవుల్ని మేపే కాశయ్య. బుల్లి Abhayanth పుట్టగానే మీకు చూపించాను. 2 నెలలు పూర్తి అయిపోయి ఇప్పుడు 3వ నెలలో ఉంది. మళ్ళీ చూపిద్దామని ఇక్కడికి వచ్చాను. అడిగారు చాలామంది మిత్రులు, ఒకసారి చూపించండి అని. ఇదిగో ఇక్కడే ఉందో చూడండి, ఇదిగో కూర్చొని పడుకొని ఉంది. ఎంత అందంగా ఉందో చూడండి. తెల్లగా ఉంది చక్కగా పుట్టినప్పుడు. ఇప్పుడు వర్ణం మారుతూ ఉంది, మైల వర్ణం వస్తూ ఉంది పైన చూడండి. నాకు తెలిసి చక్కని జాతి లక్షణాలు, ఒంగోలు జాతి లక్షణాలు వస్తున్నాయి అనిపిస్తూ ఉంది. మైల వర్ణం వస్తూ ఉంది నుదుటి మీద, వీపు మీద, నడుము భాగం అంతా కూడా. ఈ గోమాతకే, ఈ గోమహాతల్లికే ఈ యొక్క బుజ్జి యోగానంద నరసింహ పుట్టింది. చక్కగా ఆవులన్నిటితో కలిసి, గోమాతలన్నిటితో కలిసి ఆడుకుంటూ చక్కగా పాడుకుంటూ మేపుకి వెళుతూ చక్కగా ఉంది. చూడండి ఎంత తల్లి దగ్గర సంతోషంగా ఉంది. కొండకి మేపుకి వెళ్తాం వల్ల కొంచెం బలహీనంగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. దీని యొక్క సంరక్షణ ప్రత్యేకంగా చూడమని చెప్పాను. ఒకసారి పట్టుకోవాలని ఉంది నాకు.
ఆకలి చూడు.
చూశారు కదా, చాలా చలాకీగా ఉంది, చాలా అల్లరిగా ఉంది. పట్టుకోవడానికి ప్రయత్నిస్తే అంతా తిప్పింది. అది నేను మీకు చూపించలేదు. నుదుటి మీద చక్కగా బొట్టులాగా ఒక పుట్టుమచ్చలాగా వచ్చింది. చాలా అందంగా ఉంది. కాళ్ళు నిలువు కాళ్ళతోటి అచ్చం తన తండ్రి మహానంది విజేత వీర అభయంతలాగే తన తండ్రిలాగే ఉన్నాయి కాళ్ళు, అలాగే పుట్టింది నిలువు కాళ్ళతోటి. తల్లి దగ్గర పాలు సేవిస్తూ ఉంది. గోమాత బలహీనంగా ఉంది కొంచెం, కానీ ఆశ్రమంలో గోవులు అంటే ఇలాగే ఉంటాయి. ఫ్రెండ్స్, మరొక గోమాత చూడి కట్టింది. కర్యావు అని ఆ ఆవు చూడి కట్టింది Abhayanth ద్వారా. అయితే ఆ ఆవు పాలికి వెళ్ళింది పాలుట్ల వైపు, నల్లమల్ల అడవి శ్రీశైలం పాలుట్ల వైపు అటువైపు వెళ్ళింది మేపుకి. అక్కడ ఉంది. త్వరలోనే దాన్ని కూడా తెప్పించమని చెప్పాను. సూటితో ఉంది. మరి అక్కడ వాళ్ళు ఆలనా పాలనా చూస్తున్నారు, ఎలా ఉందో కనుక్కొని తనను కూడా తీసుకురమ్మని చెప్పాను. ఈ ఆశ్రమ నిర్వాహకులకి తెప్పిస్తామన్నారు. లంపీ స్కిన్ డిసీజ్ వ్యాక్సిన్ కూడా వేయించమని చెప్పాను. వ్యాక్సిన్ వేయించామన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి అందమైన, విలువైన, అపురూపమైన ఒక గొప్ప వీరుని లాంటి నందీశ్వరునికి జన్మించినటువంటి ఇలాంటి సంతానాన్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. చక్కగా 10 కాలాలు వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. చూడండి, తల్లితో ఆడుకుంటూ ఉంది, పాలు తాగుతుంది స్వేచ్ఛగా. ఒంగోలు జాతి పశు పోషకులు ఎవరైనా కూడా పోటీల్లో పాల్గొన్న ఎద్దుల ద్వారా సంతానాన్ని పొంది ఉండవచ్చు. అయితే ఒక మహానంది విజేత ద్వారా సంతానాన్ని పొంది దాన్ని సంతానాన్ని జాగ్రత్త చేయటం, ఆ యొక్క మహానంది విజేత నందీశ్వరుడు ఆవులను కలవడం ద్వారా పుట్టినటువంటి, డైరెక్ట్గా పుట్టినటువంటి దూడ ఇది. తన యొక్క వంశాన్ని, తన యొక్క సంతానాన్ని ఇచ్చి మనకు తనను మర్చిపోకుండా ఉండేందుకు మనందరికీ, తన అభిమానులకి తన యొక్క సంతానాన్ని ఇచ్చి వెళ్ళింది Abhayanth విజేత, మహానంది విజేత. బయటకు వెళ్ళిపోయినటువంటి తనని వెనక్కి రప్పించి ఈ యొక్క ఆశ్రమంలో తన జీవిత చరమాంకంలో చక్కగా ఆవులతో గడుపుతూ సంతోషంగా కొంతకాలం జీవించింది. తన సంతానాన్ని వదిలి వెళ్ళింది. అందులో కీలకమైన పాత్ర పోషించి తనని సేవ్ చేయడంలో నేను సఫలీకృతమైనందుకు నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. నా జీవితంలో చేసిన ఒక గొప్ప, చాలా ఘనమైన విషయంగా నా జీవితాంతం నేను గుర్తుంచుకునే మధురమైన జ్ఞాపకం అది. అభయంతుని సేవ్ చేయడం ద్వారా తన యొక్క సంతానాన్ని పొందగలిగాము మనం. ఇది ఎప్పటికీ మర్చిపోలేను.
ఈ ప్రస్థానంలో నాకు ఎప్పుడూ సపోర్ట్గా ఉన్న అందరికీ కూడా పేరు పేరు నాకు గుర్తుంచుకుంటాను. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఫ్రెండ్స్, దినదిన ప్రవర్ధమానంగా యోగానంద నరసింహ ఈ బుజ్జి దూడ దినదిన ప్రవర్ధమానంగా పెరిగి పెద్దదై మంచి యశస్సును పొందాలని, తన తండ్రిలాగే కీర్తి ప్రతిష్టలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తల్లితో పూర్తి జీవనం సంతోషంగా గడపాలని, పాలు తాగుతూ తల్లి వెంట తిరగాలని, తల్లితో పాటు పెరిగి పెద్దవాళ్ళని కోరుకుంటున్నాను. మీరందరూ అడిగారు కాబట్టి మళ్ళీ చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క ప్రేమాభిమానాలతో నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.